India records break అవుతుంది. This is a pride of India, pride of India.
అంటే హైలైట్స్ అంటే ఏం చెప్తావు మూవీలో?
Highlight story, story పెద్ద అంటే ఇన్ని విజువల్ ఎఫెక్ట్స్, ఇంతమంది యాక్టర్స్ ఉన్న స్టోరీ is the highlight. వేరే లెవెల్ అన్న, వేరే లెవెల్.
ఇచ్చిన ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యాడు అనుకోవచ్చా?
నాగార్జున మీద అసలు నాకు ఎక్స్పెక్టేషన్ ఇంత ఉంటే ఇంకా అసలు పని చేయట్లేదు. నేను చెప్తాను, నేను థియేటర్లో అయిపోయిన తర్వాత సినిమా అలా కూర్చుండిపోయాం అందరం, అంతే. వేరే లెవెల్.
స్టార్స్ కదా, వాళ్ళందరికీ ఈక్వల్
ఈక్వల్ రోల్స్. నేను అమితాబ్ బచ్చన్ ఇలా చూసి ఎప్పుడు చూసానో షోలే అనుకుంటా. వేరే లెవెల్ అమితాబ్ బచ్చన్ అయితే really nice, beautiful. Kamal Haasan negative కల్కి పార్ట్ టూలో చూద్దాం ఇంకంతే.
మహాభారతం సీన్స్,
మహాభారతం, ఓ గాడ్, మహాభారతం సీన్స్ అయితే ఇంక అసలు కర్ణుడు, I mean అన్నా నేను చెప్పలేను. Really nice.
ఎలా అనిపించాయి సీన్స్?
Rating ten on five, ten on five.
ఎలా మహాభారతం సీన్స్ ఎలా అనిపించాయి?
బ్రిలియంట్. అసలు సీజీఐ ఏంటన్నా మీరు నమ్మరు. ఒక్కొక్క బ్రిలియంట్ మూవీ, బ్రిలియంట్ మూవీ. వేరే అసలు బ్లాక్ బస్టర్ కి వేరే పేరు పెట్టుకోండి ఇంకంతే, ఇంకంతే.
క్లైమాక్స్ ఎలా అనిపించింది? క్లైమాక్స్
అందులో ఒక డైలాగ్ ఉంది, ఆలస్యమైందా ఆచార్యపుత్ర, చాలా ఆలస్యమైంది ఇండియా ఇలాంటి సినిమా తీసి అనుకుంటా. Brilliant movie, it's too good.
టాలీవుడ్కి మరో రాజమౌళి అనుకోవచ్చా నాగశ్విని?
రాజమౌళి కూడా ఉన్నాడు బయట అనుకోవచ్చు.
రాజమౌళి
రాజమౌళి రాజమౌళిని సారీ బట్ రాజమౌళిని మించే చేశాడన్న. I'm so sorry. Yeah, take care, bye bye.
Movie was good అండి, చాలా బాగుంది.
ఎలా చూపించారు ప్రభాస్?
ప్రభాస్ని యా చాలా బాగా చూపించారు. It was a good film, చాలా బాగుంది. అంటే ఇది ఒక ఎక్స్పెరిమెంట్ అని చెప్పుకోవచ్చు, నాగశ్విన్స్ ఎక్స్పెరిమెంట్ అని చెప్పుకోవచ్చు. తెలుగు ఫిలిమ్స్ని ఇంతవరకే చూడాలి ఇంతవరకే చూడాలి అని ఉండే, ఇప్పుడైతే వైడ్ రేంజ్కి వెళ్ళింది, ఇలా కూడా చూడొచ్చు అని చెప్పేసి అనిపించింది.
గెస్ట్ రోల్స్ ఎట్లా ఉన్నాయండి?
గెస్ట్ రోల్స్ యాక్చువల్గా అక్కడ గెస్ట్ రోల్స్ అని అనకూడదు, ఎవ్రీ క్యారెక్టర్కి ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది. అంటే ఏదో వచ్చేసారు చేశారు అని కాకుండా. యా,
ఓకే, ఎలివేషన్స్ ఎట్లా ఉన్నాయి సినిమాలో? ఫస్ట్ హాఫ్ ఎట్లా ఉంది, సెకండ్ హాఫ్ ఎట్లా ఉంది?
సో ఫస్ట్ హాఫ్ వచ్చేసి కొంచెం లాగ్ అనిపించింది. అంటే three hours film is length film. So first half మొత్తం కొంచెం లాగ్ అనిపించింది. And second half was good, totally awesome. పెట్టుకున్న టికెట్ ప్రైస్కి అయితే సాటిస్ఫాక్షన్తో బయటకు వస్తారు. Last thirty minutes forty minutes was next level. అంటే ఏదో ఒక వరల్డ్లో తీసుకెళ్ళి వదిలిపెట్టేసినట్టు అనిపించింది. విజయ్ దేవరకొండకి యాక్చువల్లీ స్టార్టింగ్ నుంచి విజయ్ దేవరకొండ కోసం వెయిట్ చేస్తున్నాం, అసలు ఏంటి విజయ్ దేవరకొండ ఏ క్యారెక్టర్ అని చెప్పేసి. సో యా గుడ్ అందరూ. యాక్చువల్లీ అదే ట్విస్ట్ లాగా అనిపించింది. ఆర్జీవి వాజ్ లైక్ చాలా బాగా అనిపించింది. అంటే థియేటర్ మీరు అంటున్నారు కదా మాస్ ఆడియన్స్కి కనెక్ట్ అవుతారా లేదా అని, ఆ కనెక్షన్స్ కోసం కొంచెం ఆర్జీవిని, బ్రహ్మానందంని అండ్ ప్రభాస్లో ఒక సర్కాజంని వీటన్నిటిని కనెక్ట్ చేసినట్టు అనిపించింది.
బుజ్జి పాత్ర ఎట్లా ఉంది? బుజ్జి పాత్ర
బుజ్జి యా గుడ్. అసలు మెయిన్ రోల్ మొత్తం బుజ్జిదే ఉంది.
ఓకే, సెకండ్ హాఫ్ ఎట్లా ఉందండి?
సెకండ్ హాఫ్ సూపర్ అండి. ఈవెన్ కంపేర్ చేసుకుంటే క్లైమాక్స్ వాజ్ ఆసమ్ అండి.
క్లైమాక్స్ ఎట్లా ఉంది?
Last thirty to forty minutes film వచ్చేసి చెప్పాను కదా, హాలీవుడ్ రేంజ్లోకి తీసుకెళ్ళిపోతారు. Yeah, I will give four అండి.
rating ఏమైనా ఇస్తారా?
Yeah, thank you, thank you so much.
చాలా బాగుంది అన్న మూవీ అయితే, నాకు చాలా నచ్చింది పక్కా ఈ మూవీ అన్న. Highest grossing movies in Bollywood ఏమో దంగల్ అన్న టూ థౌజండ్ క్రోర్స్, టాలీవుడ్ వచ్చేసి Baahubali two seventeen hundred crores. ఇది పక్కా తప్పకుండా three to four thousand crores cross చేస్తుంది అన్న. సూపర్ అంటే super acting, acting plus direction, screenplay, B G M, V F X అయితే క్రేజీ ఉంది అన్న. అంత రియలిస్టిక్గా ఉంది, అంత డూబ్ లాగా అస్సలు అనిపిస్తలేదు. చాలా బాగుంది అన్న మూవీ.
చేస్తారు, చూద్దాం మనం. నచ్చుతుంది, నచ్చితే చేస్తారు అంతే. Direction ten on ten. Yeah.
Climax లో రివీల్ చేస్తారా? అదైతే నాకు హ్యాట్స్ అప్ అంటే హ్యాట్స్ అప్ అనే చెప్పొచ్చు బ్రో. అసలుకి ప్రభాస్ అనే అసలు ఏందన్నా ప్రభాస్ అన్న నువ్వు అసలుకి మనిషివా డైనోజర్వా? ఏందన్నా కొడతా ఉంటే ఒక్కొక్కటి క్రిస్ గేల్ కొడితే బాల్ ఎలా ఎగురుతుందో అలా ఉన్నాయన్న ఫైట్స్. ఆ కట్అవుట్కి ఆ ఫైట్లకు అయితే పీక్స్ అంటే పీక్స్ బ్రో. అసలుకి ఈ రేంజ్ లో ఉంటుందని సినిమా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మహాభారతం ప్రిఫరెన్స్ తీసుకొని చెప్పారనమాట. సినిమా అయితే నాకైతే చాలా చాలా బెటర్గా ఉంది. మనకి ట్విస్ట్ ఏంటంటే రామ్ గోపాల్ వర్మ ఉన్నారు, రాజమౌళి గారు ఉన్నారు, అలాగే అనుదీప్ డైరెక్టర్ ఉన్నారు అనమాట. అసలు చాలా చాలా బాగుంది బ్రో. అసలు ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా ఉంటుంది, సెకండ్ హాఫ్ వచ్చే వాటికి అయితే వేరే వరల్డ్కి తీసుకొని వెళ్ళిపోతాడు బ్రో. నాగార్జున అయితే నాగలోకానికే తీసుకొని పోయాడని చెప్పొచ్చు అనమాట. ఆ విధంగా ఉంది బ్రో. సలార్తో సలాం కొట్టించాడు, కల్కితో కలేజా చూపించాడు అనమాట ప్రభాస్ అన్న. అసలు కూడా చెప్తా ఉన్నా, మొన్న చెప్పాడు వేణుస్వామి ఎవడో ప్రభాస్ అన్న గ్రాఫ్ పడిపోయిందని. అరే గ్రాఫ్ పడిపోవడానికి సెన్సెక్స్ సెన్సెక్స్ కాదురా ప్రభాస్ అన్న, సెన్సేషన్ రా. ఇకనైనా ప్రభాస్ అన్న గురించి తప్పుగా మాట్లాడడం మానేసాయి. సినిమా అయితే వేరే లెవెల్లో ఉంది. రెబల్ స్టార్ అంటే రెడ్ బుల్ చెప్పొచ్చు బ్రో.
మూవీలో హైలైట్స్ అంటే ఏంటి బ్రో? మూవీలో హైలైట్స్?
హైలైట్స్ అదేనా మహాభారతం ప్రిఫరెన్స్ తీసుకున్నారు. మనకి ఫుల్గా క్లారిటీగా పార్ట్ టూ ఉందని కానీ హింట్ ఇచ్చారనమాట. కంటిన్యూస్ పార్ట్ టూ అనేసి పార్ట్ టూలో అయితే వేరే లెవెల్ ఉంటుంది. అంటే ఇప్పుడు సినిమా బాహుబలి పార్ట్ వన్ ఎలా ఉంది, ఇది కూడా అలా ఉంది. పార్ట్ టూ అయితే వేరే లెవెల్ ఉంటుంది. మైనస్ అంటే first half bro. First half ఏంటంటే ఆ ఓల్డ్ కల్కి వరల్డ్కి తీసుకొని పోవడానికి కొద్దిగా స్లో అనిపించింది అనమాట. అది ఇంటర్వెల్ ముందు దీపికా పదుకొనే ఎంటర్ అవుతుంది. అక్కడ నుంచి ఏంటంటే కథ వేరే లెవెల్లో తీసుకుని వెళ్ళిపోతుంది. అన్ని సినిమాలకి గూస్ బంప్స్ స్కిన్కి వస్తాయి, కానీ లాస్ట్ క్లైమాక్స్కి గుండెకి వచ్చాయన్నమాట గూస్ బంప్స్. ఆ విధంగా ఉంది బ్రో. ప్రభాస్ అన్న అసలుకి కళ్ళతో కళ్ళారా చూసామన్నమాట. సలార్కి మించింది సినిమా. నేను చెప్తా ఉన్నాను పక్క వెయ్యి కోట్ల సినిమా కొడుతుంది, ఆ రేంజ్ లో ఉంది. హాలీవుడ్ వాళ్ళుగా నేర్చుకోవాలి ఈ సినిమా చూసానమాట. ఆ విధంగా విజువల్ వండర్ చూసారనమాట. ఎస్పెషల్ ఏంటంటే అంతరిక్షంలో మార్స్ ఆ కొండ పైన శాండ్ ఉంటుంది కదా, మనకి ఆడియో ఈవెంట్ లాగా అదే చూపించారు, అదే ఉంది సెట్ మొత్తము. అసలు హైలైట్ అనమాట. ఇక్కడ ఉంది ఆ బుజ్జి, అసలు ఇదవుతే అసలు ఫుల్ ఫన్ ఉంటుంది, ఎమోషన్ ఉంటుంది, ఒక ఫ్రెండ్ లాగా ఉంటుంది అనమాట. ఇది కానీ చాలా హైలైట్ గా చూపించారు. అసలు ప్రభాస్ అని అయితే వేరే వేరే లెవెల్. ఒకటే చెప్తా ఉన్నాను, హైలీ బ్రెయిన్ తో వెళ్ళండి ఈ సినిమాని, మిడిల్ బ్రెయిన్ తో వెళ్ళి ఈ సినిమాని కంపేర్ చేయొద్దు అనమాట. మీకు ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది. లాస్ట్ లో కర్ణుడి పాత్ర అయితే ప్రభాస్ అన్న ఎరగదీశాడన్న. Thank you. జై ప్రభాస్ అన్న.